ఇవాళ రాజమహేంద్రవరము రాజానగరం కాన్స్టిట్యున్సీలో ఉన్న ఏటీఎస్
వైట్ వైట్ లాగేస్తున్నావు. చేయండి, కనబడట్లేదు కెమెరా.
ఈటీవీ కింద
ఆఫీస్ దగ్గర మరి ఇవాళ కార్మిక లోకం అందరూ కూడా కదం దొక్కి ముందరకు వచ్చి ఏదైతే వీళ్ళకి జరుగుతున్న ఇబ్బందులు, ఏదైతే ఫిట్నెస్ వెహికల్స్ ఫిట్నెస్ జరిగే ఇష్యూస్లో భాగంగా ఆటోలు, వ్యాన్లు, మినీ వ్యాన్లు, లారీలు,
అరే వాయిస్ వచ్చి పైనట్రా, సరిపోదు సరిపోదు. వాయిస్ అట్లా పైకి నాది హెచ్ఎండి ఏం చేయండి మీరు? ఓకే బాగుంది. ఏ బాగుందా? పైకి లేపరా అన్నది.
మూడు పట్టు ఆరు పట్టుకున్నాడు మనోడు.
కార్లు వీళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరము ఫిట్నెస్ చేయించే కార్యక్రమం. మరి ఇప్పుడు కొత్త విధానాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఇక్కడ కార్మిక లోకాన్ని పైన రుద్దే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
చేసి సమయం కెమెరా కనబట్టలేదు.
నేను ఒకటే అంశం చెప్తున్నా, ఏ రాష్ట్రంలో కూడా ఈ ఫిట్నెస్ ఏటీఎస్ మెషిన్ ద్వారా చేయట్లే. ఒకవేళ పథకం తీసుకొచ్చినప్పటికీ కూడా చేయట్లే. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఈ కార్మిక లోకాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
ఒకసారి కనబడి కెమెరా కనబడుతుంది ఇక్కడ.
ఇవాళ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇవాళ జేఏసీ తరపున వాసంశెట్టి గంగాధర్ గారు, బాక్స్ ప్రసాద్ గారు వీరి ఆధ్వర్యంలో వేల సంఖ్యలో ఇవాళ ఇక్కడికి తరలి రావాల్సిన అవసరం ఉంది.
కెమెరా కింద దింపు. కింద కాదు.
పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా దీన్ని అనగదొక్కే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా అనగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు నిరసన తెలుపుకునే, శాంతియుతంగా నిరసన తెలుపుకునే హక్కు కూడా లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నారు. ఒకటే అంశం చెప్తున్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని. ఇవాళ వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఉన్న కార్మిక లోకం అందరికీ కూడా భవిష్యత్తుని కాలరాసే కార్యక్రమం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దీన్ని పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క విధానాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాము. మేము పూర్తి స్థాయిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్మికుల పక్షాన నుంచుని, మా పార్టీలోనే శ్రామికులు ఉన్నారు వైఎస్ఆర్లో, ఖచ్చితంగా మేము కార్మికులకి అండగా ఉండి వీళ్ళకి జరగాల్సిన న్యాయం గురించి పూర్తిగా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, పాత విధానాన్ని కంటిన్యూ చేయాలి, కొత్త విధానాన్ని బేషరతుగా ఈ ప్రభుత్వం రద్దు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.